జననీ జన్మభూమి.
ఆమెతే మన విజువల్లీ ఛాలెంజ్ ఎంప్లాయ్ సెక్రటరీ కె మదన్ గారు విజివయ్యే వేదికను అలంకరించవలసిందిగా.
విద్య నాడు శుభదినము అంధులకందరికీ నాడు తెలియని.
గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క I think 2014.
ఈరోజు ఇక్కడ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఏడీ గారికి, ఇతర అధికారులందరికీ కూడా మా విభిన్న ప్రతిభావంతుల తరపున నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే లూయి గారు ఉన్నారో ఆయన పట్టుదలకు మారుపేరు, కఠోర శ్రమకు, ఆదర్శ జీవితాలకు వన్నెలద్దినవాడు, వైకల్యాన్ని జయించి అనుకున్న పనిని సాధించిన మహనీయుడు ఆయనే అంధుల అక్షర ప్రదాత. ఎంతో మంది అంధ విభిన్న ప్రతిభావంతులకు విద్యావేత్తలుగా, శాస్త్రవేత్తలుగా, పత్రికా ప్రతినిధులుగా, సంగీత కళాకారుడుగా, చిత్రకళ కళాకారుడుగా అనేక రంగాల్లో బ్రెయిలీ లిపితో అగ్రభాగాన్ని నిలిచేట్లు చేసినటువంటి మహనీయుడే లూయిస్ బ్రెయిలీ.
మనకి ఇవాళ అందరికీ ఫస్ట్ వరల్డ్ బ్రెయిలీ డే శుభాకాంక్షలు మీ అందరికీ. సో బ్రెయిలీ అనే ఒక వ్యక్తికి 3 సంవత్సరాల వయసులోనే ఆయనకి కళ్ళు ఏదో ఒక చిన్న యాక్సిడెంట్లో పోయినాక అంత విన్ని తెలుసుకోవాల్సి ఉంది, మాట్లాడాల్సి ఉంది. కానీ ఏదో చదవాలంటేనో, ఏదో ఒకటి చెప్పాలని మీ ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేయాలంటేనో అప్పటికి ఎలాంటి మార్గము లేదని ఆయన తెలుసుకొని, ఆయన కనుక్కొని ఐడెంటిఫై చేసిన విధానమే ఈ బ్రెయిలీ. సో మీ అందరికీ ఐడియా ఉందో లేదో తెలియదు కానీ అందరూ బ్రెయిలీ వాడుతున్నారా? తెలుసా అందరికీ బ్రెయిలీ అంటే? Very good. So ఇప్పుడు దాకా బ్రెయిలీ లేదంటే మనం ఏమై ఉంటాము? వినడం, మాట్లాడడం మాత్రమే మనకు వచ్చి ఉంటుంది. ఒక కథ పుస్తకాలు చదవాలంటేనో, ఒక మీరు ఏం అనుకున్నారని ఎవరికో చెప్పాలంటేనో మీకు ఆ ఆప్షన్ లేకుండా పోయి ఉంటుంది. ఇప్పుడు ఇంత ఒక గొప్ప ఇన్వెన్షన్ వల్లనే మనకు ఇప్పటికి మనందరూ ఏమైనా మనం అనుకున్నది మాట్లాడడానికో, తెలుసుకోవడానికో, చదవడానికో ఇది చాలా ఉపయోగం ఉంది. సో ఇలాంటి సెలబ్రేషన్ ఎందుకు చేస్తున్నామంటే ఆల్రెడీ ఆయన చేసిన కాంట్రిబ్యూషన్ మనం రికగ్నైజ్ చేయడం ఒకటి. ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయి, మనకు కళ్ళు లేవు, మన విజువల్ ఇంపైర్డ్ కాబట్టి మన లైఫ్ పోయింది మనం అనుకోక్కర్లేదు. మామూలుగా అందరిలాగా మనము ఉండడానికి కావాల్సిన అన్ని ఫెసిలిటీలు ఉన్నాయి. దానికి గవర్నమెంట్ మేము ఉన్నాము మీకు సపోర్ట్ చేయడానికి, మీకు ఎలా కావాలో అని. అండ్ బ్రెయిలీ ఒక టెక్నాలజీ ఉన్నాయి, అవి కూడా మనకు తెలియాలనే ఉద్దేశంతో ఇలాంటి ఏ పార్టీగా నేను ఏడి గారు డిఫరెంట్ ఏబుల్టీకి అన్ని మన జిల్లాలో వాళ్ళు చెప్తే చెప్పకపోతే మనం చేయవలసిందే అని చెప్పేసి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే కూడా దయచేసి మనల్ని అడగండి, దానికి ఎవరితోటి మాట్లాడి ఎట్లా చేయాలి, ఎడ్యుకేషన్ అందరం కూడా మనం బ్రెయిల్ టెక్స్ట్ బుక్స్ చేస్తామని చెప్పేసి కూడా మనము ఫైల్ మూవ్ చేయడం జరిగింది. సో మనకి ఏం కావాలి, మీకు ఏం కావాలి, మన జిల్లాలో ఉన్న విజువల్ ఇంపాక్ట్ ఏం కావాలని ఈ ప్లాట్ఫామ్ వాడుకొని మాకు చెప్తే అన్ని విధాలుగా మీకు హెల్ప్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Thank you very much.
వెనక్కి వెనక్కి
అమ్మ పాడేలా ఊపిరి పోసిన వేళ నిండు దీవెన అమ్మ పాడే.
తీసేయండి. రెడీ గారు ఓపెన్ చేసి ఇచ్చేయండి.
మీ వాయిస్ చాలా అందంగా ఉంది, very beautifully sung. Thank you very much.
అప్పటికి వచ్చి మన వీటికి అందజేయడం జరుగుతుంది.
కలెక్టర్ గారి మీతో కేక్ కట్ చేపిస్తుందమ్మా.
జోహార్ లూయిస్ బ్రెయిలీ, జోహార్ లూయిస్ బ్రెయిలీ.
కరతాళ మేడం గారిని వీడ్కోలు పలకవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.